హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి నార్త్ సైడ్ స్వీట్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. gaajar halwa. ఇది చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. దీనికి కావాల్సినటువంటి క్యారెట్ నేను ఒక పావు కిలో క్యారెట్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగేసి నేను తురిమేసి మీకు చూపిస్తున్నాను. ఇదైతే చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా ఇష్టపడే వాటిల్లో ఈ స్వీట్ కూడా ఒకటి. ఇప్పుడు దీంతో నేను gaajar halwa, దీనికి నేను ఒక ప్యాన్ తీసుకొని ఇందులోనికి నేను కొంచెం నెయ్యి తీసుకుంటున్నాను. మీరు ఎక్కువగా నెయ్యి తినే వాళ్ళైతే ఎక్కువగానే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ నెయ్యి తీసుకొని ఇందులోనికి నేను కాజు తీసుకుంటున్నాను. మీ ఇంట్లో ఏవైతే ఉంటాయో అవి తీసుకోండి, డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు నేను కాజు తీసుకున్నాను. ఇవి చక్కగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనకి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే నెయ్యిలో నేను తురిమినటువంటి క్యారెట్ కూడా తీసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇంకొంచెం నెయ్యి కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. నేను తీసుకుంది పావు కిలో క్యారెట్ కాబట్టి నాకు సరిపోతుంది. ఇప్పుడు ఈ క్యారెట్ కూడా ఆ నెయ్యిలో నేను ఫ్రై చేసుకుంటే ఇదైతే మనకి మంచి స్మెల్ తోటి మంచి టేస్ట్ తోటి చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇది కూడా నేను ఒక ఫైవ్ మినిట్స్ నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై అయిపోయినటువంటి ఈ క్యారెట్లోనికి మెయిన్గా gaajar halwa అంటేనే మనకి పాలు అవసరం అవుతాయి. ఈ పాలతోటి మనము చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఇదంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి నేను పాలు తీసుకుంటున్నాను. పచ్చి పాలు తీసుకోవచ్చు, కాగబెట్టిన పాలు ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను పాలు నాకు తగినంత వరకు నేను తీసుకుంటున్నాను. చూడండి, ఈ పాలు పోసేస్తే నేను దీన్ని నేను ఒక టెన్ మినిట్స్ వరకు, అంటే ఈ పాలన్నీ కూడా మనకి చిక్కగా అయిపోవాలి. ఈ క్యారెట్ ఈ పాలంతా కూడా చిక్కగా అయిపోయేంత వరకు మనము దీన్ని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఈ carrot halwa అనేది అన్ని పాలు కూడా చిక్కగా అయిపోతేనే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకుంటున్నాను. ఇదంతా కూడా కలిపేసి కొంచెం దగ్గర అవుతున్నప్పుడు దీనిలోనికి నేను కొంచెం టేస్ట్ కోసం సాల్ట్, ఈ సాల్ట్ తీసుకుంటున్నాను. ఇందులోనికి నేను బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ షుగర్ ఉన్నా పర్లేదు తీసుకోవచ్చు. నా దగ్గర అయితే బ్రౌన్ షుగర్ ఉంది, ఇది నేను యూజ్ చేస్తున్నాను. ఇదైతే మన హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇప్పుడు సరిపడినంత నేను తీసుకున్నాను. మీరు స్వీట్ కనుక ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. ఇప్పుడు పోసినటువంటి పాలు, వేసినటువంటి చక్కెర ఇవన్నీ కూడా మనకి బాగా చిక్కగా అయిపోవాలి, అంటే చాలా దగ్గరకు వచ్చేసేయాలి. అంతవరకు కూడా మనం కలుపుతూ చక్కగా ఉడికించుకుంటే మనకి గాజర్ హల్వా అనేది చక్కగా రెడీ అయిపోయిద్ది. ఎక్కువ నార్థన్ సైడ్ ఏంటంటే వాళ్ళు నైట్ టైంలో ఎక్కువగా స్వీట్స్ తీసుకుంటారు. ఎక్కువగా డిన్నర్ చేసిన తర్వాత ఎక్కువగా పడుకోబోయేటప్పుడు కంపల్సరీగా వాళ్ళకి స్వీట్ అనేది తినాల్సిందే వాళ్ళు. వాటిలో ఈ గాజర్ హల్వా అనేది ఎక్కువగా తీసుకుంటారు. ఇప్పుడు నేను ఇందులోనికి కచ్చాపచ్చాగా దంచినటువంటి ఇలియాచి తీసుకున్నాను. ఇది కూడా వేసేస్తే ఇంకొంచెం దగ్గర అయ్యేటట్టుగా మనము ఉడికించుకొని ఇందులోనికి ఇంకొంచెం నెయ్యి అనేది నేను తీసుకుంటున్నాను. ఈ నెయ్యి వేయటం వల్ల మనకి ఇదంతా ఉడికిపోయి దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి కాజు కూడా నేను తీసుకొని అంతా కలిపేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇంకొంచెం దగ్గరకు వచ్చేంత వరకు నేను కనుక ఉడికించుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయినటువంటి గాజర్ హల్వా అనేది రెడీ అయిపోయింది. చూడండి, నాకు రెడీ అయిపోయింది. ఈ విధంగా ఇంట్లో ఉన్న పిల్లలకి పెద్దలకి మనం ఇంట్లో చేసి పెడితే వాళ్ళు ఎక్కువగా బయట ఫుడ్ కావాలని అడగరు. మంచిగా స్వీట్ కావాలన్నప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టినట్లయితే దీంట్లో నెయ్యి, పాలు, కాజు అలాగే క్యారెట్ ఇవి మంచి పౌష్టికాహారం కాబట్టేసి పిల్లలకి చక్కగా చేసి పెట్టచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి, తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.